ఈ దుఃఖమయ ప్రపంచంలో నీ నీ కర్మ ప్రకారం నీకు బాడీ ఇవ్వబడుతుంది. ఒకే ఇంట్లో నలుగురు పుడితే అందరి ఫేసులు ఒకలా ఉండవు, అందరి ఆలోచనలు ఒకలా ఉండవు, అందరి రంగులు ఒకలా ఉండవు, అందరి టాలెంట్ ఒకలా ఉండదు. ఎలా, ఎందుకని
దేవుడు అందరికి ఈక్వల్‌గా పెట్టేయొచ్చు కదా!
అది ఎందుకు పెట్టాలి? నీ కర్మ ప్రకారం నీ శరీరము, నీ వాతావరణం, నీ తిండి తిప్పలు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
ఏ దేశంలో అయినా చూడండి, పోనీ ఎక్కడ అందరూ ఒకలాగా ఉండడం కుదరదు కదా సార్.
హ్మ్. హ్మ్.
చాలా రిచ్ కంట్రీ కూడా బెగ్గర్స్ ఉంటారు. అమెరికాలో బెగ్గర్స్ ఉంటారు అనుకుంటున్నారు ఏంటి?
ఆ! ఉంటారండి.
తెలుసా మీకు?
ఆ!
రోడ్డు పక్కన పడుకుంటారు, తెలుసా మీకు?
అవునండి.
Even big country have beggars.
హ్మ్. అది కాకపోతే కొద్దిగా లిమిటెడ్ అని ఉంటదేమో అలాగా నేను చూడలేదు గానీ.
మనకి మాఫియాలాగా ముష్టియా ఉంటుంది మన దేశంలో.
హ్మ్. అవును.
పిల్లలు వేసుకుని వస్తారే చిన్న పిల్లల్ని, వాడు ఎప్పుడు నిద్రపోతూ ఉంటాడు.
అవునవును. అవునవునండి. హ్మ్.
ఆ నిద్రపోయి ఆ పిల్లోడు ఎందుకు అలా నిద్రపోతాడు వాడు అంటే, నిన్న మనకు అక్కడ ఆయన కలిసారు అశోక్ తేజ గారు, సుద్దాల, ఆయన పాట పాడేశారు, గుండె పిండి అయిపోతుంది, చాలా పెయిన్గా ఉంటుంది.
హ్మ్. అవునవును. సుద్దాల అశోక్ తేజ. హ్మ్.
ఆ తల్లి కూలి పనికి వెళ్తుంది, ఆ పిల్లోడు కళ్ళు తాగిస్తుంది.
హ్మ్.
ఎందుకమ్మా తాగిస్తున్నావు అంటే, నీకు పాలు ఇవ్వడానికి నాకు పాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు నీకు పాలిచ్చి నిన్ను పడుకోబెట్టి వెళ్తే నేను పనికి వెళ్ళాలి.
హ్మ్.
ఆ పాట చాలా బాగుంటుంది, చాలా హార్ట్ పెయిన్ వస్తుంది అంతా.
హ్మ్. హ్మ్.
నీకు పాలిచ్చి నేను వెళ్తే నువ్వు మళ్ళీ నిద్రపోయి లేచి మళ్ళీ పాలకు ఏడుస్తావు, ఏడ్చి ఏడ్చి నువ్వు చచ్చిపోతావు.
హ్మ్.
అందుకని నా పాలు నేలపాలు చేసి నిన్ను కళ్ళు దాగిస్తున్నాను, నేను వచ్చే వరకు నిద్రపోరా ఓలా ఓలా అని.
అది.
చాలా బాగుంటుంది ఆ లంబాడి భాషలో, చాలా పెయిన్ఫుల్గా ఆయన రాశారు, పాడారు.
ఆ పాట. హ్మ్.
నిన్న కూడా నేను అప్రిషియేట్ చేశాను.
మనం. హ్మ్.
ఈ రోడ్డు మీద బెగ్గర్స్ పిల్లల్ని తీసుకొస్తారే, వాళ్ళకు 2000 ఎంతో
ఆ! జీతం పర్ డే.
దాన్ని సప్లై చేసేవాళ్ళు ఉంటారట ఈ ముష్టియాకి.
హుహు.
ఆ పిల్లవాడికి కళ్ళు ఏదో మందు తాగిచ్చేస్తారు, వాడిని అలా పడుకోబెట్టి అడిగితే మనం జాలితో ఇచ్చేస్తే అలా అది ఒక ప్రమాదకరమైన క్రీడ అయిపోయింది.
అవును. అది. హ్మ్. అదొక మాఫియా. మనం ఎవరు కూడా జాలి పడకూడదు, ఇవ్వకూడదు డబ్బులు.
చాలా దురదృష్టకరం సార్.
పోలీసులు వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు కదా సార్! పోలీసు పట్టుకోవడం అన్నీ.
ఎవరిని పట్టుకోవాలి? వాళ్ళకి పని లేదా?
హ్మ్.
ఎన్ని పనులు ఉన్నాయి సార్.
హ్మ్.
సామాజిక స్పృహ పెరిగితే చాలా సమస్యలు తగ్గుతాయి.
ప్రజల్లో చైతన్యం రావాలి.
మాతృదేవోభవ అని ఏదో ఒక ఆశ్రమం ఉంది సార్ హైదరాబాద్లో, వెళ్ళండి సార్ ఒకసారి.
హ్మ్.
నేను వెళ్ళాలి, కుదరడంలే. వాళ్ళు చాలా పని చేస్తున్నారు, వందల మందిని బాగు చేస్తున్నారు.
హ్మ్.
చాలా చాలా చేస్తున్నారు సార్.
ఓకే అండి. మాతృ
అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ అని వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అబ్బాయి కిషోర్ ఎవరు దండం పెట్టాలి సార్, చిన్నోడైతే ఏంటి సార్.
కాకినాడలో చాగంటి కోటేశ్వరరావు గారు ఉందండి. ఈ ప్రవచనాలు వింటుంటే విపరీతమైన జనం అండి. ఆయనలో ఉన్న శక్తి ఏంటంటారు సార్?
నేను వెళ్ళానుగా మొన్న కాశీలో.
వెళ్ళారు.
అంటే ఆయన అందరికీ లెక్చర్ ఇస్తే నేను ఆయనకే లెక్చర్ ఇచ్చాను.
ఇచ్చారా?
టైటిల్ ఏం పెట్టాను తెలుసా?
ఆ!
చాగంటి గారి ముందు కుప్పిగంతుల.
ఆ!
మరి అంతే కదండి, ఆయన ఏమో కదిలే సరస్వతి.
<chuckles> ఆ! అవును.
ఆయన ఏదో ఒక 7-8 నిమిషాలు మాట్లాడి ఆయన ముందే చెప్పాను, చాగంటి గారి ముందు కుప్పిగంతులా నేను మాట్లాడేది అని.
మాట్లాడారు. హ్మ్. <chuckles> అవునండి.
అంతే కదా. ఆయనకి ఎందుకు అంత జ్ఞానం అంటే ఏమిటి?
ఏంటి అసలు
మీరు ఎంతమంది అడిగారు ఒక క్వశ్చన్,
అడిగిన క్వెషన్ ఇది వేరు. అసలు ఏంటి ఆ శక్తి ఏంటి? ఆ!
ఎందుకు ఎలా, అంతేగా.
ఆ! అంతే.
వారు ఉద్యోగం చేస్తున్నప్పుడే ఏదో మరిడమ్మ అమ్మవారని పెద్దాపురంలో ఎక్కడో ఉన్నారు.
హ్మ్. పెద్దాపురంలో ఉంటదండి. అవునండి.
ఆ గుడికి వెళ్ళారు ఎప్పుడో. అక్కడ స్వామిని శివచైతన్య గారిని విజయవాడ తాడేపల్లిలో ఆవిడ ఆశ్రమం, ఆవిడ మాట్లాడండి అన్నారట.
అవునండి. హ్మ్. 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 హ్మ్.
నాకేమొచ్చండి అని మాట్లాడారట.
<chuckles> హ్మ్.
అది చాలా బాగుంది. అల్లా వారికి శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు ఒక ప్రేరణ, ఆవిడ ఒక కారణ.
హ్మ్. హ్మ్.
అలా అలా అంటే భగవంతుడు అప్రాప్రియేట్ టైం వచ్చినప్పుడు వారిలో ఉన్నటువంటి దాన్ని బయటికి తీస్తారు.
హ్మ్.
వారి దగ్గర ఎప్పుడూ ఉంటుంది ఆ శక్తి.
హ్మ్.
అప్పటి నుంచి అంటే నేను విన్నది, వారు ఇంక రోజు ఆఫీస్ నుంచి రావడం, సంధ్యావందనం చేసుకోవడం, 6 గంటలు చదివేవారట రోజు. ఇంకో విషయం ఏంటంటే, కేవలం చదివేస్తే వస్తుంది అనుకోకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు రోజు 6 గంటలు చదివేస్తే చాగంటి కోటేశ్వరరావు 2 అవరు.
నేను నేను కూడా నా పేరు, మా ఇంటి పేరు మోగంటి. చాగంటి మోగంటిలాగా అయిపోవచ్చేమో.
బాగుంది చాగంటి మోగంటి, ఆయన చాకు మీరు.
ఆ! <laughs> హ్మ్.
ఎందుకంటే మనం ఏదో పులిని చూసి వాతలు అంటారే అలా అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే సరస్వతి అనుగ్రహం లేకపోతే అలా వాక్కు రాదండి.
హ్మ్.
భగవద్ అనుగ్రహం. ఆయనే వినయంగా చెప్తారు కదా, ఏమిటి నేనేదో పోల్చుకుంటున్నాను అలా అనుకోకండి, భగవత్ కృప అని.
హ్మ్. హ్మ్.
భగవంతుడి కృప కాబట్టి ఎలా వస్తుంది సార్ వాక్కు? అలా వెనక్కి లాగేసుకుంటే నువ్వేం మాట్లాడు అన్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఆయనకి తెలుసు, అందుకే ఆ వాక్కు అమ్మవారు అలా పలికిస్తారు.
అది. హ్మ్.
వారి కృషి, వారి తపస్సు, వారి సంధ్యావందనం, వారి అనుష్ఠానం, ఇలా ఎన్నో ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
లేకపోతే అందరికీ ఎందుకు రాదు?
హ్మ్.
ఆ చాగంటి పేరుతో బోలు మంది ఉంటే వాళ్ళందరికీ వచ్చినాయా?
హ్మ్.
కోటేశ్వరరావులు బోలు మంది ఉన్నారు, కోటి మంది.
వాళ్ళ అబ్బాయి కూడా ఉండొచ్చు. మరి ఆ అబ్బాయి కూడా ఉన్నారు కదా! వాళ్ళ అమ్మాయి ఉన్నారు. ఆ!
కాబట్టి ముఖే ముఖే సరస్వతి.
హ్మ్. సరస్వతి కటాక్షం ఉందన్నమాట.
లేకపోతే ఎంతమంది ఉన్నారు భూమి మీద, అందరికి వస్తాయి ఏంటి బలివారు?
ఆ! హ్మ్.
ఎందుకు ఒక మాట చెప్తే మీకు అర్థమవుతుంది. సంతానం 3 రకాలు.
హ్మ్.
కారణ జన్మ సంతానం,
కారణ జన్మ సంతానం.
కర్మ జన్మ సంతానం, కామ జన్మ సంతానం.
<chuckles> కర్మ. ఓహ్!
3 రకాలు.
<chuckles>
కారణ జన్మ సంతానం అంటే మహానుభావుడు, ఒక రమణులు, ఒక శంకర్లు, ఒక రామకృష్ణ పరమహంస, ఓ ప్రభుపాదులు వారు, ఇలా ఎందరో మహానుభావులు.
హ్మ్. హ్మ్. ఆహా!
వాళ్ళు కారణజన్మ సంతానం.
హ్మ్.
కర్మజన్మ సంతానం వాళ్ళు పుడతారు, ఏదో ఒక అవయవ లోపం ఉంటుంది, మంచం మీద ఉంటారు, తల్లిదండ్రులు వాళ్ళకి సేవ చేస్తూనే ఉన్నారు, అది కర్మజన్మ సంతానం.
హ్మ్. ఓకే అండి.
ఇంకా బ్యాలెన్సు కామజన్మ సంతానం, తల్లిదండ్రులు కోరిక వలన పుడతారు.
హ్మ్.
ఇందులో టాప్ పోస్ట్ ఏది?
హ్మ్. కారణ జన్ములు.
కారణ జన్మ. అందరం కూడా వాస్తవానికి అందరూ కారణ జన్మలే, కానీ నువ్వు కారణం తెలుసుకోకుండా జీవించేస్తావు కాబట్టి లిస్టులో వేరే లిస్టులో పోతావు.
అవును. హ్మ్. <chuckles> అది. హ్మ్. ఇక గరికపాటి నరసింహరావు గారు చూద్దామండి. ఆయన ఒక విద్వత్తు. మీరేమన్నారంటే ఆయన గురించి ఒక విషయం కూడా చెప్పారు. అయితే ఆయన అన్న గొప్పతనం అంటే ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసుకుందామండి.
ధారణ,
ధారణ. హ్మ్.
అవధానం చేశారు కదండి వారు, అవధాని కదా.
అవును. అంటే చాలామంది అవధానులు ఉన్నారు కదా, ఈయనకి ఎంత పేరు ఎందుకు వచ్చిందని.
మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, కాఫీ టీలు తాగుతారా?
తాగుతానండి.
మేము తాగం కాబట్టి మాకు తెలదు.
<chuckles> హ్మ్.
కానీ కాఫీ అబ్బా అసలు వీడు కలిపితే ఉంటుంది అంటారు ఎవరో.
అవును.
రోజు కాఫీ తాగినా సరే ఫలానా వాళ్ళు కాఫీ కలిపితే మీకు అసలు కిక్ వచ్చేది, మిగిలింది ఏదో తాగాలని తాగుతారు, అవునా కదా?
హ్మ్. <laughs> అంతే అంతే, నిజమే.
ఆ ఫలానా ఎవరో ఉంటారా, వాడికి ఆ పాలు ఎలా కలపాలో వాడు తెలుస్తుంది.
హ్మ్. అవును.
అదేదో వీడియో చూశానండి, ఆ గిన్నె పట్టుకున్నాడు, ఇసుకలో పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇసుకలో కుండ లాంటిది ఒకటి ఉంది, మట్టిది.
ఓకే అండి. హ్మ్.
అవన్నీ ఇసుకలో వేపాడు సార్, దాన్ని వేడి చేశాడు ఇసుకలో, వేడి వేడి ఇసుకలో ఆ చిన్న చిన్న కుండలు ఉన్నాయి, దాన్ని వేడి చేసి ఆ వేడి ఎక్కిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని పటకారతో పట్టుకుని దాంట్లో పాలు కాఫీ పొడి వేశాడు.
హ్మ్.
అది బుసబుస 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 అలా పొంగిపోయింది సార్.
సొర. హ్మ్.
దాన్ని మళ్ళీ ఓ దాంట్లో పోసాడు, వేడి వేడిగా ఇచ్చాడు.
ఇచ్చాడు.
అంటే వేడి దానికి ఎక్కడి నుంచి వచ్చిందంటే కుండ వేడెక్కింది ఇసుకలో పడి.
హ్మ్. హ్మ్.
ఆ వేడి కుండలో పాలు పందార ఇది వేసాడు, వేస్తే కాఫీ తయారైంది.
<chuckles>
ఇంకో రకం ఏదో చూశాను, ఇలా తిప్పి అది పొంగడం మళ్ళీ పోయడం, ఓ రకరకాలు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే దానికి టేస్ట్ రావడం కోసం రకరకాల ఉంటాయి.
విన్యాసాలు, రకరకాల పద్ధతులు.
కాఫీకి ఎంత సినిమా ఉంటే వ్యక్తిలో ఉండదు ఏంటండి?
ఆ! <chuckles> అవును.
వ్యక్తిలో ఉండదా?
హ్మ్.
అన్నీ కాఫీలే. మీరు పలానా కాఫీ ఎందుకన్నారు, మీకు ఎందుకు నచ్చింది?
హ్మ్. హ్మ్.
అలాగా అవధానం చాలామంది చేసిన ఒక్కొక్కరికి ఒక్కో విద్వత్తు, ధారణ శక్తి ఇలా ఎంత
హ్మ్. హ్మ్. వాళ్ళ కఠోర శ్రమ కూడా ఉండుండొచ్చు.
మరి. లేదా వాళ్ళ అమ్మగారికి మాట ఇచ్చారట, 1000 పద్యాలు చాలా తక్కువ టైంలో నేర్చేసుకుని చెప్పేశారట.
ఆ! హ్మ్.
1000, 5 10 కదా ఆయనే చెప్పారు, 1000.
హ్మ్. <chuckles> ఆ! 1000 పద్యాలు. ఇప్పుడు మనం అనుకోండి 1, 2 చెప్పి, నేనైతే 1, 4 చెప్పి సరిపోయి వాళ్ళకి సరిపెట్టుకో అమ్మా అని చెప్తావు. హ్మ్.
ఇంక 1000 అయ్యే లోపల మనం సమాధి అయిపోతాం కదా సార్,
<laughs> అవును.
అవునా?
హ్మ్.
కానీ చాలా తక్కువ టైంలో చేశారు. అలా ఏమండి శ్రమ, ఏమంటే ఇంగ్లీష్లో మాట ఏంటి?
హ్మ్.
No pain no gain.
హ్మ్. అవును. No pain no gain.
ఇంకేంటి sir, అంతేగా.
అది. హ్మ్.